హాయ్ ఫ్రెండ్స్, నేను మీ యూట్యూబ్ ఛానల్ పెరుగు సైదుల్ని. ఈరోజు మిర్చి తోట వేస్తున్నాం. మిర్చి తోట బాగా ఎండ వస్తుందని చూసి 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 ఈ రోజుకి అక్టోబర్ రెండవ తారీఖుకి వేద్దామని డిసైడ్ చేసుకున్నాం. రేపు ఎందుకంటే మనకి మనం ఊళ్ళో మరి నవరాత్రి, దుర్గమ్మ నవరాత్రి చేద్దాం అనుకుంటున్నాం. అందుకని ఒకరోజు ముందే మేము మేలుకొని తోట వేస్తున్నాం. అయితే ముఠా వాళ్ళు వచ్చేసి మా దగ్గర వాళ్ళే, మిట్టగూడెం బజార్ జ్యోతి ముఠ. అయితే వీళ్ళు పద్దెనిమిది మంది వచ్చారు. అయితే రెండు జనరేటర్లు తెచ్చుకున్నాం. ఎందుకంటే ఎండకి మామూలుగా నీళ్ళు పెట్టేసి కాలువలు ఇటుకన్నా ఇటుకన్నా ఇట్లా జనరేటర్ తెచ్చుకొని దాని ద్వారాగా పైపుల ద్వారా వేసుకుంటే, ఎందుకంటే నీళ్లు బాగా పట్టుకోవచ్చు. ఎనిమిది మంది ఎనిమిది మందికే కాబట్టి ఒకళ్ళ నీళ్ళు వాళ్ళనే లేపినాం, నారు తెచ్చుకున్నారు, వాళ్ళే నారు తెచ్చుకున్నారు. జనరేటర్ స్టార్ట్ చేసి ఇచ్చినాం, తమాషకి నీళ్ళు పడుతున్నారు. నెంబర్ వన్గా ఎనిమిది మందికి ఎనిమిది మందికి నెంబర్ వన్ పడుతున్నారు. వాళ్ళు వేసేదానికి మేము ఇచ్చేదానికి సరిపోతుంది మంచిగా. జనరేటర్లు వచ్చేసి కిరాయి వెయ్యి రూపాయలైనా దండగలేదు. కాకపోతే మంచిగా నిండాగా మంచిగా సాలు మొత్తం మంచిగా తడుపుకోవచ్చు. మంచిగా తడుపుకొని నెంబర్ వన్కి వేసుకోవచ్చు. అయితే ఆ జనరేటర్లో మరి సౌభాగ్య టెండర్స్ మందుల కొట్టు సతీష్ గారి ఆయన జనరేటర్ కిరాయి వెయ్యి రూపాయలు, రోజుకి వెయ్యి రూపాయలు, డీజిల్ పెట్రోల్ మందే. అందుకే జనరేటర్లో మేము తెలిసిన ఆయన అడిగితే ఇచ్చిండు మాకు, కిరాయిలే కానీ మేము ఇంకా మేము తెచ్చుకున్నాం మేము. అయితే మొక్కలు మాత్రం నెంబర్ వన్గా నీళ్ళు మంచిగా పోతున్నాం కాబట్టి దగ్గరగా మంచిగా ముఠా వాళ్ళు మంచిగా దగ్గరకు వేస్తున్నారు. ముఠా వాళ్ళ పిల్లగాళ్ళు మాత్రం మొత్తం నన్ను వీడియో తీయమన్నారు, నేనే తీయమంటే పాపం తీసి తీయమంటే తీసిన. నెంబర్ వన్గా ఇది పైపుల ద్వారా పట్టుకుంటే ఏంటంటే మొత్తం ఇమ్ముకున్న దాకా డబల్ పట్టుకోవచ్చు. వా వాన లేకపోయినా ఐదారు రోజులకి వాన లేకపోయినా ఏ బాధ లేదు, నెంబర్ వన్గా చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే పొరపాటును కూడా నీళ్ళు మంచిగా ఉంటాయి కాబట్టి చనిపోవు మొక్కలు కూడా ఎమ్మటే పడుతున్న లోతు ఉంటాయి కాబట్టి నీళ్ళతో తీసి మంచిగా లోతు వేస్తారు. అందుకని ఇలా అయితే బాగుంటుందని నెంబర్ వన్కి మేమే జనరేటర్ పెట్టి మంచిగా వేసుకున్నాం. దగ్గర దగ్గర నారేపించుకున్నాం మంచిగా. అయితే ఆ ఇత్తనం వచ్చేసి ఇప్పుడు చెప్పని ఇత్తనం వచ్చేసి ఇత్తనం పేరు చెప్పను, ఎందుకంటే మళ్ళీ వచ్చిన మంచిగా పండినాక చెబుతుంది. మరి చూద్దాం ఎట్లుంటుందో ఏందో చూసి తర్వాత ఆలోచిద్దాం. కానీ ఈ మోటార్ల ద్వారా వేసుకోవటం అయితే నెంబర్ వన్గా వేసుకోవచ్చు. సన్నకారు రైతులకు మాత్రం నెంబర్ వన్ ఎప్పుడంటే అప్పుడు మన చేనంచిన కాలం ఉన్న చాలు, ఏదన్నా బోర్లు ఏదైనా ఏం కాదు, కాలాలు గుంటలు కొట్టుకొని పెట్టుకోవచ్చు, నెంబర్ వన్గా వేసుకోవచ్చు. బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్.